కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్ చేపడుతున్న కార్యక్రమాలన్నీ బూమ్రాంగ్ అవుతున్నాయి. మొన్న అసెంబ్లీలో కేటీఆర్ ఎదురుదాడి, నిన్న కేసీఆర్ నల్గొండ సభ బీఆర్ఎస్ పట్ల ప్రజల్లో హేయభావాన్ని కలిగిస్తోంది. రేవంత్ సర్కార్ను విమర్శిస్తున్న నేతలు బీఆర్ఎస్ హయాంలో పదేళ్లు ఏం ఉద్ధరించినట్లు అనే చర్చకు దారితీస్తోంది. కేటీఆర్కు ఈ విషయం చేరిందో ఏమో కానీ ఇంటా బయట విమర్శలు వచ్చేసరికి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కేటీఆర్ తన నోటికి తాళం వేసుకుని కూర్చున్నారు. పార్టీ ఉనికిని చాటాలని కేసీఆర్ నల్గొండ సభ ఏర్పాటు చేశారు. కానీ ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అన్నట్లుగా మారింది సీన్. అసెంబ్లీకి రాకుండా కేసీఆర్ నల్గొండలో సభ పెట్టుడేంది అనే ప్రశ్నలు వినిపించాయి. దాంతో ఈ సభపై పెట్టుకున్న ఆశలన్నీ పటాపంచలు కావడంతో పార్టీ ఉనికి కష్టమని భావించే నేతల సంఖ్య పెరుగుతోంది. చాలా మంది బీఆర్ఎస్ లీడర్స్ కాంగ్రెస్లో చేరేందుకు క్యూ కడుతున్నారు. ఇప్పటికే నల్గొండలో పార్టీ అనాథలా మారింది. చిన్నా చితకా లీడర్లు కూడా కాంగ్రెస్లో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే రంగారెడ్డి జిల్లాలో బాహుబలి లీడర్ పట్నం మహేందర్ రెడ్డి తన సతీమణితో పాటు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. అలాగే సీనియర్ నేత తీగల కృష్ణారెడ్డి, ఆయన కోడలు రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్మన్ అనితారెడ్డి, హైదరాబాద్ మాజీ mayor Bonthu Rammohan, deputy mayor Shri Latha Reddy కూడా కాంగ్రెస్లో చేరుతున్నారు. పార్లమెంటు ఎన్నికల ముంగిట ఈ చేరికలు బీఆర్ఎస్ కు బిగ్ షాక్ గా చెప్పొచ్చు. ఇంకెంతమంది నేతలు కాంగ్రెస్లో చేరుతారోనన్న ఆందోళన బీఆర్ఎస్ నేతల్లో కనిపిస్తోంది.